GAMECHANGER గురించి. ఓకే, GAMECHANGER టీజర్ చూసిరా? ట్రైలర్. ట్రైలర్. ఓకే, ఎలా అనిపించింది?
ఆ, బాగుంది.
ఓకే.
మీకు నచ్చిందా? ఏం ఏం నచ్చింది మీకు ట్రైలర్లో?
క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, త్రీ are four చూడాలని ఇంట్రెస్టింగ్.
ఆ, okay. అంటే దిల్ రాజు గారు GAMECHANGER మూవీలా మన పవన్ కళ్యాణ్ గారిని చూడొచ్చు అని అన్నారు. మీకేమనిపిస్తుంది టీజర్ ఎక్కడన్నా?
చూడాలి, టీజర్ బాగుంది. Release.
Okay okay fine.
Okay, getups ఎలా ఏ- మీకు నచ్చిన గెటప్ ఏంటి అందులో? తండ్రిగా చేశారు, కలెక్టర్గా చేశారు, మీకు నచ్చింది ఏం ఏం నచ్చింది?
కలెక్టర్.
ఓకే, ఇంతకుముందు రామ్ చరణ్ కి ఈ మూవీలో రామ్ చరణ్ కి ఏం డిఫరెన్స్ మీరు గమనించారు? డిఫరెన్స్.
ఇప్పుడు ఇంకా మాస్ గా ఉన్నారు, ఇన్ని క్యారెక్టర్స్ ఒకేసారి చేస్తున్నారు.
ఓకే.
వెయిటింగ్ చూడాలి.
ట్రైలర్ కొంతమంది బాగాలేదు, డిసప్పాయింట్ అంటారు, వాళ్ళకి ఏం చెప్తారు GAMECHANGER ట్రైలర్?
లేదు, చెడగొట్టడానికి ఒకరు చాలు కదా.
పుష్ప రేంజ్ లో ఉందా ట్రైలర్?
ఆ, చూడాలి.
పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేస్తుందా?
ఆ, చేయొచ్చు.
చేయొచ్చు. రెండు వేల కోట్లు కొట్టింది పుష్ప, ఇప్పుడు రెండు వేల కోట్లు రికార్డ్ బ్రేక్ చేస్తుంది.
చేయొచ్చు.
మీకు ఆ ట్రైలర్ లో ఏ షాట్ బాగా నచ్చిందమ్మా?
కలెక్టర్.
లాస్ట్ హెలికాప్టర్ లో.
మేడం, హెలికాప్టర్ లో నుంచి పంచ కట్టుకొని కత్తి పట్టుకొని వస్తుంది, రాజమౌళి గారికి పిచ్చి పిచ్చిగా నచ్చింది. బట్ ఒక ఆడియన్ గా మీకు ఎలా అనిపించింది అండి?
ఆ, చూడాలి, ఎక్సైటింగ్.
అండ్ రామ్ చరణ్ గారు ఆ పంచకట్టులో లుక్ చూస్తే మీకు ఏ హీరో గుర్తుకొస్తున్నారు?
బాగా అల్లు అర్జున్.
అల్లు అర్జున్. ఓకే, ఓవరాల్ గా GAMECHANGER గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
ఫైనల్ గా.
ఫైనల్లీ బాగుంది. టీజర్ చూసి వెయిట్ చేయాల్సిందే మూవీ రిజల్ట్.
అంటే శంకర్ డైరెక్షన్ కదా, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? మీ ఎక్స్పెక్టేషన్స్ ఏ లెవెల్లో ఉన్నాయి?
పుష్ప టూ ని క్రాస్ చేయొచ్చు. ఓకే.
అండ్ అంటే బీజిఎం ఎలా అనిపించింది మేడం?
ఫైనల్.
బీజిఎం ఎలా అనిపించింది?
నైస్.
ఓకే, తమన్ న్యాయం చేశారు అనుకోవచ్చా?
మేబీ అనుకోవచ్చు.
ఓకే, అండ్ రామ్ చరణ్ గారికి టీమ్ కి ఏం చెప్తారు?
ఫైనల్.
ఫైనల్ గా.
ఏం చెప్పాలనుకుంటున్నారు మీ తరపున?
All the best, definitely hit అవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే.
వెళ్తున్నారా ఈ సంక్రాంతికి మీరు సినిమాకి?
ట్రై వెళ్తాం.
Sir, last question.